ఫ్రెండ్షిప్ లో ఎంత వరకు నిజాయితీగా ఉంటారు, ఫ్రెండ్స్ అంటే ఏంది అనేది పక్కన పెడితే, ప్రతి ఒక్కరి జీవితంలో ఫ్రెండ్స్ ఉంటారు. ప్రతి ఒక్క ఫ్రెండ్కి ఆ ఫ్రెండ్తో గొడవ ఉంటది, ఇది మాత్రం నిజం. కానీ ఏది ఏమైనా ఫ్రెండ్షిప్ అంటే, ఫ్రెండ్ అంటే చిన్నప్పటి కోపతాపాలు తెలియని రోజులు, అసహ్యాలు ఈర్ష్యలు తెలియని రోజులు, డబ్బు, పదవి, జాతి, కులం తెలియని రోజులు, ఆస్తులు అంతస్తులు తెలియని రోజులు చాలా బాగుండేది. చాలా అంటే చాలా బాగుండేది. అలాంటి రోజు మళ్ళీ రావు. అలాంటి రోజులే కావాలి అనుకోవడం మన మూర్ఖత్వం. కానీ ఫ్రెండ్షిప్ వల్ల బాగుపడ్డోళ్ళు కూడా ఉన్నారు, ఫ్రెండ్షిప్ వల్ల చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. Most of the people friendship వల్ల చెడిపోయినారే అంటారు, కానీ ఆ ఫ్రెండ్షిప్ లో చాలా బలం ఉంటది. ఫర్ సపోజ్ ఫ్రెండ్షిప్ వల్ల ఆ ఫ్రెండ్షిప్ చెడిపోయిందన్నా, లేదంటే ఫ్రెండ్షిప్ వల్ల మనం చెడిపోయినామన్నా అందులో ఎంతో కొంత మన యొక్క మిస్టేక్ ఉంటది. అది 100% నమ్మాలి మనం. మన ఫ్రెండ్షిప్ జర్నీలో నీకు నచ్చింది నేను చేస్తుండొచ్చు, నాకు నచ్చింది నువ్వు చేస్తుండొచ్చు. బట్ ఆ చిన్ననాటి జ్ఞాపకాలు నిజంగా చాలా అరుదు, మధురం. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు 100% చాలా అందంగా అనిపిస్తుంది ఇప్పుడు వింటా ఉంటే. అప్పటి రోజులు 90s kid, అప్పటి రోజులకి ఇప్పటికి ఎంత అందంగా ఉందంటే అప్పటి రోజులు గుర్తు తెచ్చుకుంటా ఉంటే, అప్పట్లో ఫోన్లు లేవు, క్యాష్లు లేవు. నాకు బాగా గుర్తుండే ఒక విషయం అంటే, నాకు చిన్న మెమరీ, 5వ క్లాస్ లో ఒక చిన్న మెమరీ చాలా బాగా గుర్తొస్తూనే ఉంటది ఎప్పుడు. నిజంగానే 10th class చదివినా, ఈ డిగ్రీ చదివినా, ఇంటర్ చదివినా, అంతా చదివినా కానీ నాకు 5వ క్లాస్ లో జరిగిన ఒక ఇన్సిడెంట్, నాతో నాకు ఒక ఫ్రెండ్ తో జరిగిన ఇన్సిడెంట్ మామూలుగా లేదు. ఆ ఇన్సిడెంట్ ఏమంటే, స్కూల్ అయిపోగానే వచ్చేస్తాం కదా, నిజంగా ఇలా చేయిల పైన చేసుకొని సినిమాలో చూసినట్టు అనిపించచ్చు, బట్ చేయిల పైన చేసుకొని కాలువల్లో పడి కాలువల్లో దిగడం, రాళ్ళు ఎత్తుకొని అవతల పైన ఈ ఉడతలు తొండలు ఉంటాయి కదా, దానిపైన వేయడం, కుక్కలు తోక పట్టుకుని ఎగరతా పోవడం, ఇలాంటి జ్ఞాపకాలు నాతో 5వ క్లాస్ లో నా ఫ్రెండ్ మేమిద్దరు ప్రతిరోజు ఇలా చేసేవాళ్ళం. ఒక రోజు అయితే ఇంటర్వెల్ టైంలో బాత్రూమ్ వచ్చేస్తే అక్కడి నుంచి మేమిద్దరం పారుకుంటూనే వచ్చినాం. అది ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేం. ఆ జ్ఞాపకం నాకు ఇప్పటికీ 5వ క్లాస్ జరిగిన ఆ సంఘటన, ఇంటర్వెల్ టైంలో మాకు బాత్రూమ్ వస్తే స్కూల్ నుంచి ఇంటి దగ్గర దాకా పారుకుంటా, డ్రాయర్లో పారుకుంటూనే వచ్చినాం. అది చాలా మెమరీ అబ్బా. 10th, inter, degree ఇన్ని చేసినా కానీ అన్నిట్లో మెమరీస్ అన్నిట్లో బాగా హెవీగా ఉండొచ్చు కానీ, బట్ 5వ క్లాస్ లో జరిగిన ఆ సిచ్యువేషన్ మాత్రం నాకు బాగా గుర్తొస్తూనే ఉంటది. Super super memory. ఇలా మెమరీస్ ఈ ఫ్రెండ్షిప్ డే రోజుగా ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ మీకు ఏదైనా అనిపిస్తే కామెంట్ చేయండి, మీ జ్ఞాపకాలు లైట్ గా షేర్ చేసుకోండి. Once again happy friendship day. అందరి ఫ్రెండ్షిప్ బాగుండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.